అండి అందరికీ ఈరోజు కొత్త మామిడికాయలతోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అయితే ఇక్కడ మీడియం సైజు మామిడికాయలు ఒక 4 తీసుకున్నానండి. వాటిని నీట్గా కడుక్కొని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో ఆ ముక్కలకు సరిపడా కారము, ఉప్పు, ఆవపొడి, మెంతి పొడి ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. చూడండి ఇలా మొత్తం అన్నీ కలుపుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద మూకుడు పెట్టి దానిలో సరిపడా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర ఆవాల, కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెల్లుల్లిని వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ పోపుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మామిడికాయ ముక్కలలో కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు ఆయిల్ తక్కువ ఉన్నట్టు అనిపిస్తుందండి, కాకపోతే ఒకరోజు ఊరిన తర్వాత ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. Thank you అండి.